Hello and welcome to Janatha Darbar. ఇక్కడ అందరి అభిప్రాయాలు స్వీకరించబడును. Janatha Darbar ఇవాళ కడప జిల్లా ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చింది. ప్రొద్దుటూరు అసెంబ్లీలో మొత్తం 2,47,000 మంది ఓటర్లు ఉన్నారు. అందులో 1,20,000 మంది పురుష ఓటర్లు అయితే 1,27,000 మంది మహిళా ఓటర్లు. అంటే పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్ల సంఖ్య 7,000కు పైమాటే, which is very big number. ఇక క్యాస్ట్ ఈక్వేషన్స్ విషయానికి వస్తే ఎక్కువగా ముస్లిమ్స్ కనిపిస్తున్నారు. 37,000 మంది ఓటర్లు ముస్లిమ్స్ ఉన్నారు. ఇక రెడ్లు ఆ తర్వాతి స్థానం ఆక్రమిస్తున్నారు. 27,000 మంది రెడ్ల ఓటర్లు ఉన్నాయి. అలాగే పద్మశాలిలో ఒక 20,000 మంది, వైశ్యాస్ ఒక 18,000 మంది, ఎస్సీస్ ఒక 18,000 మంది ఉన్నారు. సింహభాగం బీసీలే కనిపిస్తున్నారు. రెండవ ముంబైగా పిలువబడే ప్రొద్దుటూరులో గురు శిష్యుల మధ్య ఇక్కడి జనం ఎవరికి మద్దతు పలకబోతున్నారు? రండి జనతా దర్బార్లో జనం మధ్యకే వెళ్ళి తెలుసుకుందాం. ఎలా ఉంది మూడ్? ఎలా ఉంది ఎలక్షన్ మూడ్?
ఇంకా జగనే,
జగనేనా? వేరే వేరే చాయిస్ లేదా?
No option.
No option. ఎందుకని జగనే?
ఇప్పుడు చంద్రబాబు ఏమంటున్నాడు, పథకాలు కంటిన్యూ చేస్తా అంటున్నాడు. ఇంకా చంద్రబాబు ఎందుకు కావాలా, జగనే ఉంటే సరిపోలే.
మరి డెవలప్మెంట్ చేయట్లేదని కదా ఎక్కువగా వైసీపీలో
జగన్ ఏ డెవలప్మెంట్ ఎవరు? చంద్రబాబుకు డెవలప్మెంట్ లేదు అంతే.
లేదా?
అదే ఆయన డెవలప్మెంట్ అంటే భూములు అమ్ముకోవడము ఇటు అన్ని కరప్షనే, టోటల్ కరప్షనే.
ఓకే, సో మళ్ళీ జగనే అంటారు.
జగనే
సో ఇక్కడ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి?
ఈజీగా గెలుస్తాడు, ఈజీగా 30,000 మెజార్టీతో గెలుస్తాడు కన్ఫామ్.
ఈజీ గెలుస్తాడు 30,000 మెజారిటీ తోటి. ఓకే, నమస్కారం అండి. ఈ ఊరేనా?
ఈ ఊరే అండి.
ఈ ఊరే, ఇక్కడే ఓటు ఉంది. ఎలా ఉంది ఈ డెవలప్మెంట్? ఎలా ఉంది సంక్షేమం? ఎలా ఉంది? ఏమనుకుంటున్నారు ఎమ్మెల్యే గురించి? ఏమనుకుంటున్నారు దాని గురించి?
ఇప్పటికే అన్నీ జరుగుతూ ఉన్నాయి పనులు.
జరుగుతూ ఉన్నాయి,
అన్నీ కొన్ని నూటల్లో ఉన్నాయి అన్నమాట.
న్యూట్రల్లో ఉన్నాయి,
నూటల్లో ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి, నూటల్లో ఉన్నాయి. ఇంకా కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని జరిగినాయి అట్లా
జరిగినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి.
జరుగుతున్నాయి.
ఓకే, సో ఏంటి మరి ఎమ్మెల్యే బాగానే చేస్తున్నట్ట లేకపోతే మారాల్సిన అవసరం ఉందా? ఏమనుకుంటున్నారు?
ఏమి ఈసారి గెలుస్తే ఇంకా చేస్తాడేమో.
చేస్తాడేమో ఈసారి గెలిస్తే. ఆల్రెడీ 2 సార్లు అయ్యింది కదా మరి.
ఇప్పుడు మాకు ఎదురుగానే మార్కెట్ ఉంది కదా, ఇది కూరగాయల మార్కెట్, జరుగుతున్నాయి పని.
ఏ మార్కెట్ అది?
అన్నీ ఆడ ఇంకా మెయిన్ రోడ్డు కూడా వెడల్పు చేసినాడు.
సో ఏంటి బాగున్నారా?
జరుగుతుండే పనులు.
బాగున్నాం సార్.
ఈ పూలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
ఈ పూలు గులాబీ పూలు బెంగళూరు నుంచి వస్తాయి సార్. ఈ లోకల్ సార్. లోకల్ అంటే చాగలమర్రి, కానాగూడూరు, కాదరపల్లె అట్లా లోకల్ వస్తాయి మల్లెపూలు.
ఓకే
రోజా పూలు, ఈ చామంతి పూలు బెంగళూరు నుంచి వస్తాయి.
ఓకే. ఎంత నడుస్తుంది బిజినెస్ రోజు?
మళ్ళీ ఈ బిజినెస్ ఏం లేదు సార్, వ్యాపారాల్లో తగ్గిపోయినా ఎండల కాలం కాబట్టి తగ్గిపోయినా వ్యాపారాలు ఏం లేవు.
తగ్గిపోయినాయి. తగ్గిపోయినాయి. ఓకే. సో ఎలక్షన్ హడావుడి ఉంది కదా, జనరల్గా పూలకు డిమాండ్ వస్తుంది కదా, నేతలకు దండలేస్తా కూర్చుంటారుగా.
దండలు మామూలుగా బెస్తా ఉంటారు సార్, పోయి లేకుండా ఉంటారు, మామూలే వేస్తూ ఉంటారు. ఒక రకంగా జరుగుతుంది.
సో మీకు ఫుల్ డిమాండ్ ఉంటుంది ఇప్పుడు,
ఆ టైం లేదు సార్, మామూలు జరిగేది జరుగుతుంది.
మామూలుగా జరుగుద్ది. ఏంటి ఎలా ఉంది ఎలక్షన్ హడావుడి, ఎలా ఉంది?
పర్వాలేదు సార్, బాగా జరుగుతుంది,
బాగా జరుగుతుందా? ఏమనుకుంటున్నారు, మళ్ళీ ఆయన వస్తే బాగుంటుందా? ఇక్కడ ఎమ్మెల్యే బాగానే చేస్తున్నారా లేకపోతే మారితే బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగా జరుగుతుంది. జరిగింది ఏం సార్, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
జరుగుతూ ఉంది, జరగనే ఉండి అంటారు, అని జరుగుతూనే ఉంది.
పని జరుగుతుంది,
ఓకే,
పని జరిగింది, ఏమి ఇబ్బంది లేదు, జరుగుతుంది.
ఇబ్బంది ఏమీ లేదు. Okay right, thank you, thank you, నమస్తే.
ఉంటా సార్, నమస్తే సార్.
సో పని జరుగుతూనే ఉంది, జరగనివ్వండి, which means okay, let it be continue. ఏంటి ఎలా ఉంది నియోజకవర్గంలో డెవలప్మెంట్, ఎలా ఉంది సంక్షేమం, ఎలా ఉంది, ఏం జరుగుతుంది?
బాగానే బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్, డెవలప్మెంట్ బాగానే ఉంది.
బాగానే ఉందా?
మెయిన్ పింఛన్లు, అమ్మఒడిగా ఇవి, పిల్లల స్కూల్ నాడు నేడు, మాకైతే బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్.
బాగానే ఉంది. మరి ఎమ్మెల్యే పెర్ఫార్మెన్స్ మరి 2 టర్మ్స్ నుంచి ఉంటున్నారు కదా ఆయన వస్తాడు అనుకుంటున్నారు.
నెక్స్ట్ కూడా ఆయనే వస్తారు అనుకుంటాం.
ఓకే, నీకేమన్నా పథకాలు వస్తున్నాయా?
ఆయన పథకాలు అన్నీ వచ్చినాయి సార్. రైతు భరోసా, అమ్మఒడి, 40 ఏళ్ళది అన్నీ చేసినాడు.
అన్నీ వస్తున్నాయి,
మళ్ళా పనులేం బాగానే చేసినాడు.
చేశాడు. ఓకే, నీ అభిప్రాయం ఏంటి?
ఏం జగనే రావాలని సార్.
జగనే రావాలని. Okay fine, thank you. హడావుడి, ఎలక్షన్ హడావుడి ఎలా ఉంది?
హడావుడి అంటే మేము ముస్లిం మైనార్టీ కాబట్టి కంపల్సరీ వైసీపీ మేము వేసేది.
అంటే మీరు ఒక్కరేనా మొత్తం?
మేము మొత్తం వేసేది వైసీపీ, గెలిచేది కూడా YCP.
Okay done, thank you. ఏమయ్యా బొండం ఎంత? మంచి బొండం, అస్సలు పాకుడు కూడా ఉండొద్దు, ఉత్త నీళ్లు మాత్రమే ఉండాలి. కొట్టు తాగుతాను. నీళ్ళకాయ కొట్టాలి. ఇలా ఇచ్చే ఊరు నుంచి వచ్చాను నేను, స్ట్రాల్ అయ్యి మనకు పని చెయ్యు. నువ్వు కొట్టే విధానాన్ని బట్టి తాగేస్తాం.
ఎక్కడికి ఈ కాయలు?
మైసూర్.
మైసూర్ నుంచి వస్తాయా? ఏంటి ఎలక్షన్ హడావిడి ఎలా ఉంది?
ఎలక్షన్ బాగుంది, బాగుంది.
ఎవరు వస్తారనుకుంటున్నారు?
జగన్ వస్తాడు అనుకుంటున్నాం.
జగన్ వస్తాడు అనుకుంటున్నారు. ఏంటి పథకాలు ఏమన్నా అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి.
ఏం వస్తున్నాయి?
అమ్మఒడి వస్తుంది, పింఛన్ మనకు లేవులే, పింఛన్ లేవు, ఇల్లు వస్తుంది, అంతే.
పింఛన్ లేదు. వచ్చిందా? వస్తుందా?
వచ్చింది.
వచ్చింది, ఇల్లు వచ్చింది. ఎక్కడ
స్థలమే బొల్లారం పైన
ఇచ్చారు? ఓకే
స్థలం ఇచ్చారు, కట్టించుకోమన్నారు, మనం కట్టించుకోవాలి. అది వాళ్ళు ఇచ్చిన డబ్బులు సరిపోవు మనకు, గమ్మున ఉన్నాము.
ఓకే ఓకే.
అది
సో జగనే వస్తాడు మళ్ళీ. ఓకే. ఎమ్మెల్యే పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఇక్కడ? ఎమ్మెల్యే గారు?
వరదరాలటికి బాగుంది ఊపు అది.
ఓకే సరే ఫైన్. ఎంత అన్నావు బోండం? 40 రూపాయలు అన్నావు కదా. ఓకే. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ ఊరేనా?
ఈ ఊరే అండి.
ఓటు ఇక్కడే ఉందా?
ఉందండి.
ఏం చేస్తుంటారు?
బిజినెస్.
బిజినెస్.
అవును.
ఏం business?
Mobile shop.
Mobile shop. Election ఊపు స్టార్ట్ అయినట్టుంది, అదే అనుకుంటా. మైకు ప్రచారం అదే అనుకుంటా.
అవునండి, అవునండి.
ఏమనుకుంటున్నారా?
ఏమో సైకిల్ వస్తుంది అంటున్నారు.
సైకిలా?
అవును.
ఎందుకని?
ఎందుకు అట్లా జనాలు అంతా డిసైడ్ అయ్యారు?
జనాలు డిసైడ్ అయ్యారు, మీరు డిసైడ్ అయ్యారు.
అందరూ జనాలు, నేను కూడా జనమే కదా.
అందరి తరపున మీరు వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతుంటుంటే.
ఓటు తెలుగుదేశం వస్తుంది సార్.
ఎందుకని?
ఇక్కడ పథకాలు పెట్టాడు కానీ మెయిన్ వచ్చేసి మళ్ళీ జగనే ఒకవేళ గెలవాలని ఉండింటే ఇసుకే కానీ ఒక మధ్య దాని కానీ ఊరికి పథకాలు ఇచ్చాడు కానీ కొన్ని కొన్ని సమస్యల్లో నేనే ఒకనే కానీ కొన్ని ప్రెసిడెంట్ కానీ ఎంపీటీసీలు కానీ కొంచెం పదవులు వాళ్ళకి అప్పగలేదు. ఆయన మొత్తం ఏక నిర్ణయం కాబట్టి దానివల్ల అది పథకాలు కొన్ని రావడంలో కొన్ని వస్తున్నాయి సార్.
సరే, నీకేమైనా పథకాలు వస్తున్నాయా లేదా? కొన్ని వస్తున్నాయి. సో మార్చాలని డిసైడ్ అయ్యారు.
ప్రొద్దుటూరులో ఎమ్మెల్యేలు ఒకరున్నారండి. ప్రొద్దుటూరులో ఎమ్మెల్యేలు ఒకరు ఉన్నారా? ఇద్దరున్నారు ఇక్కడ.
ఎవరు?
ఒకరు ఇంకా తెలిసిందే కదా అందరికి. ఇంకా ఒకరు రాచమల్లు అన్నగారు, ఇంకొకరు బంగారెడ్డి అన్నగారు, ఇద్దరున్నారు కదా.
అదే నువ్వు చెప్పు కదా.
ప్రొద్దుటూరులో ఒకరున్నారు ఎమ్మెల్యే అండి. ఇంకా బావ కాడికి పోతే బామ్మడి కాడికి పోమంటున్నారు. అట్లా చెప్పకూడదు కదా. ఎమ్మెల్యే కాడికి ఎందుకు వస్తాం? ఎమ్మెల్యే కాడికి కష్టం ఉంది, వచ్చింది ఉంది కాబట్టి వస్తాము.
ఓకే.
ఇప్పుడు ఎమ్మెల్యే సార్ మాకు కష్టం వచ్చింది సార్, ఏమన్నా చేయండి సార్ అంటే అడిగిపోండి. జగన్ అన్న ముఖం చూసి మీకు ఓటు వేయాలి.
ఏం పెద్ద ఆయన, పింఛన్ వస్తుందా?
వస్తుంది.
వస్తుంది. ఇంకేమన్నా పథకాలు వస్తున్నాయా?
అన్ని పథకాలు వస్తున్నాయి.
అన్ని పథకాలు అంటే నీకు అమ్మ కూడా వస్తుందా?
మా కూతురికి ఆ నుంచి నాకు పింఛన్ వస్తుంది.
అలా చెప్పు.
మా భార్యకు 18,500 లెక్క వస్తుంది.
ఏం లెక్కది?
అది 45 ఏళ్ళ వయసుది అది వస్తుంది.
ఓకే. సో మొత్తంగా కుటుంబం అందరికీ పథకాల డబ్బులు అందుతున్నాయి.
ఇంకా అందుతున్నాయి.
మరి డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేకుండా ఉత్త సంక్షేమమే చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు కదా చాలామంది, దానికి ఏం చెప్తావు?
అది ఎంత మనకు తెలియదు, మనకు అనవసరం, మనకు మేలు చేస్తాడు చాలు అంతే.
మనకు అనవసరం, that's all. Okay fine. So అదంతా మనకు తెలియదు, మనకు మేలు చేస్తున్నారు. ఈ ఎలక్షన్ హడావిడి ఉంది కదా, ఏంటి పొజిషన్ కనుక్కుందామని వచ్చాము.
అండి
మీరు ఎక్కడైనా?
చిన్న టౌనే.
ఏంటి ఎలా ఉంది మూడ్, ఎలా ఉంది జనాల మూడ్ ఎలా ఉంది?
ఏ ఎక్కువ టీడీపీ అంటున్నారండి.
టీడీపీ అంటున్నారా?
టీడీపీ
ఎందుకని అంటే 2 సార్లు అయ్యింది, చేంజ్ కావాలనా?
అని కాదు, ఏమో అట్లా పెద్ద ఆయన అనేది ఒక అంటున్నారు.
ఓ పెద్ద ఆయన దగ్గరికి వచ్చారు. ఓకే,
ఇంకా లక్ అది 50-50 ఛాన్స్.
50-50 ఛాన్స్.
రాజమౌళి కూడా బాగా చేసినాడు, చేయడం చేసినాడు, ఆయన బాగా చేసినాడు.
కాకపోతే పెద్ద ఆయన అంటున్నారు. ఓకే, అదే అదే అది అది తెలుసుకుందామనే వచ్చామన్నమాట.
అది లక్ అంతే. ఇద్దరు గురు శిష్యులే కదా,
అదే ఇప్పుడు గురు శిష్యుల మధ్య పోటీలో ఎవరు పైచేయి సాధిస్తారనేది క్వైట్ ఇంట్రెస్టింగ్ కదా,
ఛాన్స్ అది చెప్పలేము.
చెప్పలేము. ఓకే, ఏమమ్మా నమస్తే, ఏంటి బస్ కోసం వెయిట్ చేస్తున్నారా?
నమస్తే అండి.
పథకాలు అవి అందుతున్నాయి మీకు?
ఆ! నేను అందుతున్నాయండి.
అందుతున్నాయి. ఎలక్షన్ వస్తుంది కదా, ఏమనుకుంటున్నారు మరి?
వస్తుంది. ఏమొస్తది మళ్ళీ మన జగనన్నే వస్తాడు.
జగన్నే వస్తాడు.
అవును.
పథకాల గురించా?
అన్నీ వస్తున్నాయి గదా! అన్నీ అందుతున్నాయి. అమ్మఒడి వస్తుంది. ఇంకా రుణమాఫీ చేస్తున్నారు. అన్నీ చేస్తున్నారు గదా! పింఛన్లు ఇస్తున్నాడు. హ్మ్.
ప్రజలు నిర్ణయిస్తారు, మనం దాన్ని ఏం చెప్పలేకున్నాం.
చెప్పలేము.
సంక్షేమం ఒక పక్క, విద్యార్థులు కొద్దిగా నిరుద్యోగులు, తర్వాత కొద్దిగా ఈ పెన్షన్ ఈ పెరిగినాయి కదా ధరలు పెరిగిన వాళ్ళు ఒక పక్క అయినారు, పథకాలు తీసుకునే వాళ్ళు ఒక పక్క అయినారు. ఎవరు గెలుస్తారో వాళ్ళు చూడాలి.
చెప్పలేము. ఓకే, నమస్కారం అండి. ఈ ఊరేనా మీది? ఏంటి సార్ ఎలక్షన్ హడావిడి ఎలా ఉంది?
ఏం మేము అంతగా తిరిగాం సార్.
బాగా వేడిగా ఉంది.
వేడిగా ఉందా? వాతావరణం వేడిగా ఉందా? ఎలక్షన్ వేడిగా ఉందా?
ఎలక్షన్ వేడిగా ఉంది, వాతావరణం వేడిగా ఉంది.
వాతావరణం కూడా. ఏది డామినేట్ చేస్తుంది?
రెండు ఉన్నాయి సార్, ఈక్వల్ ఉన్నాయి, రెండు ఈక్వల్ ఉన్నాయి.
రెండు డామినేట్ చేస్తుంది. ఈ రెండిట్లో ఏది ఎక్కువ డామినేట్ చేస్తుంది అంటున్నాను.
ఏం లేదు సార్, ఇప్పుడు మాత్రం ఈక్వల్గా ఉన్నారు రెండు.
<laughs> ఇప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత ఓకే.
నువ్వా నేనా అని
సరే, ఏంటి ఎవరనుకుంటున్నారు?
ఎలక్షన్ ఓటే ఎవరు.
ఎవరనుకుంటున్నారు ఈసారి?
ఇద్దరిలో ఎవరైనా రావచ్చు సార్, 5,000 మెజార్టీతో ఎవరైనా రావచ్చు ఇద్దరిలో.
అంతే 5,000 ఎవరైనా గెలవచ్చు.
5,000 మెజార్టీ ఎవరైనా గెలిచవచ్చు. నువ్వా నేనా అని ఉంది ప్రొద్దుటూరు మాత్రం. కడప జిల్లాలో ఇదే ఒక సెన్సేషన్ అనుకోండి,
సెన్సేషన్, క్లోజ్ ఫైట్ ఉంది అయితే ఇక్కడ, అంత ఈజీ కాదు, ఎవరనేది చెప్పలేము.
ఏం కాదు.
ఎమ్మెల్యే ఇక్కడ ఎమ్మెల్యే పెర్ఫార్మెన్స్ గురించి ఏం చెప్తారు?
ఏం బాగుంది సార్ ఎమ్మెల్యే.
బాగానే ఉంది. ఓకే, ఓవరాల్గా గవర్నెన్స్ ఎలా ఉంది?
అదే సార్ 50-50 అనుకుంటున్నాను సార్, అంతా అంతే ఛాన్సెస్ చెప్తాను, 5000 మెజారిటీ అని అట్లా
50-50 అనుకుంటున్నారు. ఓకే.
పార్టీ అయితే కన్నా గ్రౌండ్ లెవెల్ నుంచి జగన్ ప్రభుత్వమే బాగుంది. ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు కానీ,
డెవలప్మెంట్
డెవలప్మెంటు అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలలో కాలేజీలు అయితేనేమి, కొన్ని కొన్ని ఇండస్ట్రీలు, అలా ఒకటి బద్వేల్ ఏరియాలో సెంచరీ వచ్చింది. ఇంకా కొన్ని చోట్ల వేరే ఇండస్ట్రీలు ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారు.
ప్రజల అభిప్రాయం వేరుగా ఉందా?
ప్రజల అభిప్రాయం అయితే 75% వైఎస్ఆర్కి ఉంది.
అంటే ఇంకా ఈ 75% ఉంటే ఉన్నట్టేగా మొత్తం.
ఉన్నట్టు.
ఓకే, మీరేమంటారు?
బాగానే ఉంది.
బాగానే ఉంది. పథకాలు ఏమైనా వస్తున్నాయా మీ ఇంటికి?
మా పథకాలు వస్తున్నాయి మాకు. రైతు భరోసా వస్తుంది.
రైతు భరోసా
అనంటే మా భార్యకు ఆసరా వస్తుంది.
ఆసరా. ఓకే. సో పథకాలు చాలా క్లియర్ కట్గా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయని చెప్పడానికి ప్రొద్దుటూరులో పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళ వెర్షన్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ ఓటు వైసీపీ నుంచి చెక్కు చెదరదని చెప్పేసి అనిపిస్తోంది. నమస్కారం అండి, ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఎలక్షన్ హడావిడి ఎలా అనిపిస్తుంది?
ప్రొద్దుటూరులో ఏం టఫ్గానే ఉంటుంది.
టఫ్గా ఉంటుందా? ఓకే,
ఏరియాలో జగన్కే హోప్స్. జగన్ చూసి ఓట్లేసేటోళ్ళే కాబట్టి రాచమల్లును చూసి చూడకపోయినా జగన్ చూసి ఓట్లేసేదానికి అర్హత ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉన్నారు.
జగన్ చూసి
సో క్లోజ్ కాల్ అంటారు, చెప్పలేం ఎవరనేది.
ఎవరనేది ఇక్కడ టఫ్గానే ఉంటుంది కొంచెము, ఎవరనేది చెప్పలేము. కానీ జగన్ చూసే ఓటు వాల్యూ వస్తుంది.
నమస్తే అండి, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఇక్కడేనా, ప్రొద్దుటూరేనా?
ప్రొద్దుటూరే.
ఏంటి ఏమనుకుంటున్నారు ఎన్నికల గురించి?
ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనేది మనమైతే ఇటైతే టఫ్గా ఉంటుంది, టఫ్గా ఉంటుంది.
టఫ్గా ఉంటుంది.
అది
కన్ఫామ్గా ఫలానా వాళ్ళు గెలుస్తారని చెప్పడానికి లేదు.
లేదు, టఫ్ పోటీ అయితే గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
పోటీ అయితే గట్టిగా ఉంటుంది.
ఇట్లనే జరగాలి ఎలక్షన్.
ఏంటి మరి ఎమ్మెల్యే బాగా చేస్తే బాగా చేస్తున్నారు, గెలుస్తారని చెప్పేసి అని అంటారు కదా, మరి పోటీ గట్టిగా ఉంటుంది, టఫ్గా ఉంటుంది అంటే ఎమ్మెల్యే బాగా చేయట్లేదా?
ఏం మరి అట్టని కాదు కానీ ఉంటాయి కొన్ని ఏవో ఉంటాయి కదా వాళ్ళ సమస్యలు వాళ్ళకి. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి జంపులు అవి ఉంటాయి కదా.
Okay,
ST SC BC ఈక్వేషన్స్ ఉంటాయి.
so వేరే వేరే ఈక్వేషన్స్.
వాళ్ళు అవతలికి వస్తారు, వీళ్ళు ఇవతలికి వస్తారు, మాట్లాడతారు, ఇవన్నీ జరుగుతుంటాయి కదా. మీకు తెలియని సిచ్యువేషన్, ఎలక్షన్ సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే అదే.
ఓకే, మీరు ఏం చేస్తుంటారు?
మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాం, వ్యాపారం చేస్తుంటాం.
రియల్ ఎస్టేట్ ఎలా ఉంది రియల్ ఎస్టేట్ వ్యాపారం?
ఇక్కడ ఏం లేదు, ఎత్తిపోయింది.
గవర్నమెంట్ మారితే బాగుంటుందని అనుకుంటున్నారా?
చూడాలా, వెయిట్ చేయాలా, వెయిట్ చేయాలా.
చూడాలి. ఓకే, ఫైన్, క్లోజ్ కాల్, ఎవరైనా చెప్పలేమంటున్నారు. Thank you.
నమస్కారం అమ్మా. నమస్కారం. ఏంటి ఈ ఊరేనా మీది?
ఈ ఊరే.
ఏం చేస్తుంటారు మీరు? హౌస్ వైఫా లేదా జాబ్ చేస్తున్నారా?
House wife.
House వైఫే. ఈ ఎలక్షన్ హడావిడి ఉంది కదా.
We are ready to vote.
అవునా?
We are eagerly ready to vote.
Very good.
ఒక గుడ్ పర్సన్, అవినీతి లేని వాళ్ళకి, యూత్కి సపోర్ట్ చేసే వాళ్ళకి మేము ఎప్పుడు రెడీగా ఉంటాం ఓటు వేసి.
Very good.